దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మ, మీరందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. మా కొరకు కూడా ప్రార్థన చేయండి. మీరు ఏదైనా సమస్యలు ఉంటే మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మేము ఉపవాసం ఉండి మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ పేరు కూడా, మీ సమస్య కూడా రాసి పెట్టండి. మేము వెంటనే రిప్లై ఇస్తాము, ప్రార్థన చేస్తాము. ప్రతి ఉదయం వాక్యం వింటే మనకెంతో ఆరోగ్యం, ఆశీర్వాదం. 22, 23 సెమీ క్రిస్మస్ వాటి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఒక్కొక్క పని జరిగిస్తూ ఉన్నాడు. మీ ప్రార్థన అవసరం మాకు కావాలి. ప్రేయర్ చేయండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 105వ కీర్తనలో ఒక వచనం గట ఒక మాట మనకు రాయబడి ఉండిద్ది. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించు, యెహోవాను వెతుకువారు ఆయన యందు సంతోషించుదురుగాక. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే దేవుడంట ఆయన నామాన్ని బట్టి మనము సంతోషించాలి. ఈ రోజున చాలామంది జీవితంలో లేనిది ఏంటంటే సంతోషం. పైకి పెదాల మీద కలిగే సంతోషం కాదు, ముఖం మీద వచ్చే సంతోషం కాదు, కానీ హృదయంలో అంతరంగంలో నుండి వచ్చే సంతోషం కావాలి. ఈ అంతరంగంలో నుండి వచ్చే సంతోషాన్ని మనం అనుభవించాలి. అలానే ఈ అంతరంగంలో ఉన్న సంతోషం మనకు ఎలా కలిగిద్దంటే, మొట్టమొదటిగా మనం గ్రహించినప్పుడు మనం దేవుడిని నమ్మాలి. దేవుని మాట యందు మనం నమ్మకం ఉంచాలి. అందుకనే దేవుని వాక్యం అంటుంది, దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో వారికి పరిపూర్ణమైన సంతోషం కలిగిద్దని వాక్యం తెలియజేస్తూ ఉంది. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో నువ్వు దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకొని నమ్మి నువ్వు ముందుకు వెళ్ళగలిగితే ఆయన నీ పట్ల ఎన్నెన్నో మేలులు చేస్తాడు. నీ బిడ్డల పట్ల ఎన్నెన్నో మేలులు చేస్తాడు. ఈ రోజున నీ హృదయంలో సంతోషాన్ని పొందుకోవాలి. నువ్వు ఆయన యందు నమ్మకం ఉంచు, ఆయన యందు ఆనందించు. నీ సమస్యలన్నీ ఆయన పరిష్కారం చేస్తాడు. మనిషి మీద నమ్మకం కాదు, దేవుడి మీద పరిపూర్ణమైన నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన హస్తాలు మన మీద కూడా చాపుతాడు. మన పరిస్థితులన్నీ ఆయన మారుస్తాడు. ఈ ఉదయకాలంలో నువ్వు ఎటువంటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా నా ప్రభువు నీకు తోడే ఉంటున్నాడు. పరిశుద్ధమైన దేవా, నీకు స్తోత్రములునైనా. నీ బిడ్డలందు హృదయంలో దుఃఖముందేమో అది తొలగించి సంతోషముని ఆనందమును దయచేయమని, నీ కుమార్తెకి ఇచ్చిన, నీ బిడ్డలకి, నీ కుమారులకి ఇచ్చిన ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దర్శించమని.